వ్యవసాయ శాఖ మంత్రివర్యులు, రాష్ట్రాన్ని వ్యవసాయ రంగంలో గౌరవ ముఖ్యమంత్రి గారి సూచనలు, వారి మార్గదర్శకత్వంలో అద్భుతంగా ముందుకు తీసుకుని పోతున్న పెద్దలు సింగిరెడ్డి నిరంజన్ రెడ్డి గారికి, గౌరవనీయులు పెద్దలు రాష్ట్ర విద్యాశాఖ మంత్రివర్యులు శ్రీమతి సబితా ఇంద్రారెడ్డి గారు, గౌరవ స్థానిక పార్లమెంట్ సభ్యులు పెద్దలు ఈ కళాశాల యొక్క, ఈ విశ్వవిద్యాలయం యొక్క పూర్వ విద్యార్థి గౌరవనీయులు డాక్టర్ రంజిత్ రెడ్డి గారు, గౌరవ జిల్లా పరిషత్ చైర్మన్ సోదరి శ్రీమతి అనితా హరినాథ్ రెడ్డి గారు, ఈరోజు ఈ వేదిక మీద మనందరం కూర్చున్నాము అంటే దానికి సూత్రధారులు ప్రధానంగా ఇక్కడికి ఈ వేదిక మీదకి మమ్మల్ని అందరినీ తీసుకొచ్చిన ఈ యూనివర్సిటీ యొక్క వైస్ ఛాన్సలర్ గౌరవనీయులు ప్రవీణ్ రావు గారు, గౌరవనీయులు ఇప్పటిదాకా తన స్ఫూర్తిదాయకమైన ప్రసంగంతో మనందరినీ కూడా ఉత్తేజితుల్ని చేసిన నాబార్డ్ చైర్మన్ గారు, వారు కూడా ఈ విశ్వవిద్యాలయం యొక్క పూర్వ విద్యార్థి కావడం చాలా సంతోషం. గౌరవనీయులు జిఆర్ చింతల గారు, గోవిందరాజు చింతల గారు, గౌరవ వ్యవసాయ శాఖ కార్యదర్శి రఘునందన్ రావు గారు, గౌరవనీయులు స్థానిక శాసనసభ్యులు ప్రకాష్ గౌడ్ గారు, గౌరవ సహచర శాసనసభ్యులు సంజయ్ గారు, మల్లయ్య యాదవ్ గారు, గౌరవనీయులు కిషన్ రెడ్డి గారు, సుధీర్ రెడ్డి గారు, వేదిక పైన ఆసీనులైన డిసిసిబి మరియు డిసిఎంఎస్ రంగారెడ్డి జిల్లా అధ్యక్షులు, aghub CEO Vijay గారు, కల్పన గారు, కార్యక్రమంలో పాల్పంచుకుంటున్న పాత్రికేయ మిత్రులు, మరి చాలాసేపటి నుంచి చాలా ఓపికగా ఉన్న వేదిక ముందు కూర్చున్న మహామహులందరికీ, అందరికంటే ముఖ్యంగా మా తమ్ముళ్ళు, చెల్లెళ్ళు, విద్యార్థులు, విద్యార్థినులందరికీ పేరు పేరున హృదయపూర్వకంగా నమస్కారం. చాలామంది ఇంకా పెద్దలు మాట్లాడాల్సి ఉంది కాబట్టి ఇట్లాంటి ముఖ్యమైన కార్యక్రమాలకు వచ్చినప్పుడు నేను ఇంట్లో నా కూతుర్ని అడిగి వస్తాను ఏం చెప్పాలి అని. ఎందుకంటే చాలామంది ఉంటారు వేదిక ముందు వేదిక మీద ఏం చెప్పాలి. ఏం చెప్పిందంటే, మీకు ముందు మైక్ ఇస్తే నా తర్వాత నిరంజన్ రెడ్డి గారు చాలా బాగా మాట్లాడతారని చెప్పి గమ్మున కూర్చో, మధ్యలో మైక్ ఇస్తే నా ముందు మాట్లాడిన చింతల గారు బాగా మాట్లాడినారు, గోవిందరాజు గారు, తర్వాత నిరంజన్ రెడ్డి గారు ఇంకా బాగా మాట్లాడతారు, నాకు పెద్దగా ఏం లేదని చెప్పు అని చెప్పింది. సో ఇప్పుడు ఆ పరిస్థితిలో నేనున్నా, ఎక్కువ చెప్పేది ఏం లేదు, కానీ కొన్ని విషయాలు మరి మీరు ఇంత దూరం పిలిచి ఇంత చక్కటి కార్యక్రమాన్ని ఏర్పాటు చేసినందుకు ప్రవీణ్ రావు గారికి ముందుగా అభినందనలు చెప్తూ, గౌరవ ముఖ్యమంత్రి కేసీఆర్ గారికి వ్యవసాయం పట్ల ఉన్న ప్రేమ, సాగునీటి రంగం పైన వారికి ఉన్న శ్రద్ధ, ఓవరాల్గా ఈ 7 సంవత్సరాల్లో తెలంగాణ సాధించిన విజయాలు, తెలంగాణ వ్యవసాయ రంగంలో సాగునీటి రంగంలో సాధించిన పురోగతి విజయాలు, ఒక మాటలో చెప్పాలంటే భారతదేశ స్వాతంత్ర చరిత్రలో స్వతంత్రం వచ్చిన 75 సంవత్సరాల్లో ఏ రాష్ట్ర ప్రభుత్వము ఏ రాష్ట్రము సాధించని అద్వితీయమైన విజయాల్ని మన రాష్ట్రం సాధించిందని ఘనంగా ఖచ్చితంగా గర్వంగా చెప్పవచ్చు. అది ఏ రకంగా మీరు అడగచ్చు. ఏ రకంగా అంటే, ఎప్పుడు మనం వింటుంటాం ఒక ప్రాజెక్ట్, సాగునీటి ప్రాజెక్ట్ నిర్మాణం చేస్తే చైనా వాళ్ళు ఇట్లా చేశారంట, లేదా అమెరికా వాళ్ళు అట్లా చేశారంట, ఇంత వేగంగా నిర్మాణం చేశారంట అని చెప్పి పేపర్లలో, టీవీలలో, యూట్యూబ్లో చూస్తూ ఉంటాం. కానీ ప్రపంచమే అబ్బురపడే విధంగా, భారతదేశం గర్వపడే విధంగా అతి స్వల్ప సమయంలో ఒక 3.5 ఏళ్ల కాలంలో ప్రపంచంలోనే అతిపెద్ద multi stage lift irrigation project Kaleshwaram ప్రాజెక్ట్ని పూర్తి చేసిన ఘనత గౌరవ ముఖ్యమంత్రి కేసీఆర్ గారికి దక్కుతున్న ఒక మాట నేను ఈ సందర్భంగా విజ్ఞప్తి చేస్తాను. దాంతోపాటు మరొక వైపు తదేకమైన దీక్షతో ఇటు కృష్ణ కానీ అటు గోదావరి కానీ ఈ రెండు జీవనదుల్లోని ప్రతి నీటి బొట్టును ఒడిసిపట్టి తెలంగాణలోని సాగుకు యోగ్యంగా ఉన్న ప్రతి ఇంచు భూమిని కూడా అద్భుతంగా ఒక సాగు క్షేత్రంగా మలచాలనే ఒక తపన వారిలో అణువణువున ఏదైతే కనబడుతుందో దానికి తార్కాణమే ఈరోజు ఒక మిషన్ కాకతీయ కార్యక్రమమైన పాలమూరు రంగారెడ్డి ఎత్తిపోతల పథకం శరవేగంగా జరుగుతుంది అంటే దానికి అదొక తార్కాణం. ఖమ్మం జిల్లాలో సీతారామ ప్రాజెక్టు కానీ మొత్తంగా తెలంగాణ పరంగా చూస్తే, ఓవరాల్గా చూస్తే ఈరోజు ఈ 7 ఏళ్లలో ధాన్యం దిగుబడి ఏ రకంగా పెరిగిందో మన కళ్ళ ముందే కనబడతా ఉంది. Today Telangana is called the granary of India. ఇదేదో మనం మనకుగా ఇచ్చుకుంటున్న కితాబు కాదు. Food Corporation of India today has reported that Telangana today has become the granary of the entire country, which is not a mean feat.
రెండు అయిపోయినప్పుడు ఒకసారి పనిచేస్తాయా? రెండు ఒకసారి పనిచేస్తాయి.
చిన్న విషయం కాదు.
చేస్తే.
మాటలు ఎన్నైనా చెప్పొచ్చు, కానీ ఆచరణలో చూపెట్టడం అనేది అతిపెద్ద సవాల్. దాన్ని ఈరోజు తెలంగాణ విజయవంతంగా చేసినందుకు అందరం కూడా డెఫినెట్గా తెలంగాణ పౌరులుగా గర్వపడాల్సిన అవసరం ఉంది. ఒకసారి వ్యవసాయం గురించి మాట్లాడాల్సి వస్తే, వ్యవసాయం ఎప్పటికప్పుడు కొత్త పుంతలు తొక్కుతుంది, ఎప్పటికప్పుడు. ఎందుకంటే శాస్త్రజ్ఞులు, శాస్త్రవేత్తలు, విద్యార్థులు, రైతులు అందరికంటే ముఖ్యంగా ఎప్పటికప్పుడు కొత్త కొత్త ఆలోచన చేస్తూ ఉంటారు. నవీన ఆవిష్కరణలు, ఇంకా ఎట్లా, ఇంకా ఏం చేయాలి అన్న ఆలోచన ఎప్పటికప్పుడు నిరంతరం జరుగుతూనే ఉంటుంది. ఆ చర్చ నిరంతరం జరగాల్సిందే. అందులో భాగంగా మీరు ఆలోచిస్తే ఒకప్పుడు మన దేశంలో స్వాతంత్రం వచ్చిన కొత్తలో, తర్వాత దశాబ్దాల్లో కూడా food security was a big issue. ఆహార భద్రత ఒక సవాల్. ఈ దేశంలో ఉండే జనాభాకి సరిపడే ఆహారాన్ని మనం ఉత్పత్తి చేయగలుగుతామా లేదా? ఎందుకంటే మనం మన భారతదేశం చూస్తే చాలా వైవిధ్యమైన దేశం. We are very heterogeneous country. If you look at our country, in fact, whenever I meet anybody from outside of India, I keep telling them, India is not a simple country to understand. Everything changes every 100 kilometers in India. Our eating habits, our languages, our dialects, our culture, a lot of things change with every 100, 150 kilometers. So ఇండియాని ఒక దేశంగా చైనాతో పోల్చడం అనేది చాలామంది చేస్తూ ఉంటారు. ఇద్దరు సిమిలర్ సైజ్ కంట్రీస్ కాబట్టి ఈ రెండు దేశాలు కూడా ఆ సారూప్యం ఉందేమో అన్నట్టు పోలుస్తూ ఉంటారు. కానీ తప్పు. ఎందుకంటే భారతదేశం if you look at it, 28 రాష్ట్రాలుగా మనం ఉండొచ్చు, కానీ దేని పాటికి అది చూస్తే we are very very different from each other. ఇప్పుడు పక్కన తమిళనాడులో మాట్లాడే భాషకి మన భాషకి, లేదా మనం మాట్లాడే భాషకి పైన ఉత్తర భారతదేశంలో మాట్లాడే భాషకి, హిందీకి కానీ ఇంకా ఇతర భాషలకు కానీ ఎంతో వైవిధ్యం ఉంటుంది. ఒకదానితో ఒకదానికి పొంతన ఉండదు. చాలా వరకు సంస్కృతమే మూలం కావచ్చు, కానీ చాలా డిఫరెన్స్ ఉంటుంది. పాయింట్ ఏంటంటే ఇంత వైవిధ్యమైన దేశంలో ఈటింగ్ హ్యాబిట్స్ కూడా అట్లే మారుతూ ఉన్నాయి. ఎక్కడికక్కడ అక్కడ ఉండే వెదర్ కండిషన్స్ బట్టి కానీ, అక్కడ ప్రజల అలవాట్లు బట్టి కానీ రకరకాలుగా ఆహారపు అలవాట్లు కూడా మారుతూ ఉంటాయి. కాబట్టి భారతదేశం స్వాతంత్రం వచ్చిన కొత్తలో ఆహార భద్రత అనేది ఒక పెద్ద సవాల్. కానీ ఈరోజు after 75 years of independence, I think we moved past that long back. Food security is not a concern anymore. The bigger challenge today is nutritional security. మనం చూస్తుంటాం, ఇంకా మొన్న కోవిడ్ వచ్చిన తర్వాత కోవిడ్ వచ్చిన పేషెంట్స్లో మాల్ న్యూట్రిషన్ కనబడుతోందని కొత్తగా చెప్తా ఉన్నారు. సో ఈ రకమైన ఆలోచన అంటే ఫుడ్ సెక్యూరిటీ నుంచి పక్కకొచ్చి మనం ఈరోజు న్యూట్రిషన్ సెక్యూరిటీ మీద దృష్టి పెట్టాల్సిన టైం వచ్చింది. ఉదాహరణకి మొన్న మధ్యన ఒక ఇండస్ట్రియలిస్ట్ వచ్చినారు నా దగ్గరికి. వచ్చి నేను తెలంగాణలో యూనిట్ పెడతాను అన్నారు. ఏ రకమైన యూనిట్ అంటే సూపర్ ఫుడ్స్ యూనిట్ పెడతాను అన్నారు. సూపర్ ఫుడ్స్ అంటే నాకు నిజంగా కూడా ఆ నిమిషానికి కొంత తెలుసు కానీ చాలా తెలియదు. సూపర్ ఫుడ్ అంటే ఏంటని అడిగాను. He said these are all nutrient rich foods sir. ఇవన్నీ కూడా వేరే దేశాల్లో ప్యాకేజ్ చేసి ప్రాసెస్ చేసి పంపిస్తే చాలా కన్జంప్షన్ చాలా ఎక్కువ ఉన్నది. మిల్లెట్స్ కానీ ఇంకా ఇతరత్ర కానీ చాలా ఉన్నాయి ఇట్లాంటివి. వాటన్నింటినీ కూడా బ్రహ్మాండంగా మనం మార్కెట్ చేసే అవకాశం ఉంది. భారతదేశం దానికి ఒక హబ్గా అయ్యే అవకాశం కూడా ఉంది. ఇక్కడ రైతులకు కూడా మనం ప్రమోట్ చేసినట్టయితే వారికి లాభాలు వస్తాయి. అదేవిధంగా మనకి ఇండస్ట్రీ కూడా వస్తుంది, ఉద్యోగ అవకాశాలు కూడా వస్తాయని చెప్పినారు. ఈ రకంగా మన ఆలోచనల్లోనే, మన ఆలోచన సరళిలోనే కొంత మార్పు డెఫినెట్గా రావాల్సిన అవసరం ఉంది. ప్రొడక్షన్ మనం ఎప్పుడు వింటా ఉంటాం. ఇప్పుడు ఇక్కడికి వచ్చినప్పుడు కూడా యాప్లో 3I అన్నారు. ఇన్నోవేట్ ఏమన్నారు?
Inspire, innovate, impact. మేమేమో అక్కడ ఇన్నోవేట్, ఇంక్యుబేట్, ఇన్కార్పొరేట్ అంటున్నాం. I'm glad you given a different spin on it. But I think today's agriculture and today's farmer in India, really, what they're looking at is, again, their focus is on three P's. Production, of course, productivity, more importantly, and more than anything else, I think, profitability. ఎందుకంటే ప్రొడక్షన్ పెరుగుతా ఉంది ఎవ్రీ ఇయర్, రకరకాల ఇంటర్వెన్షన్స్ వల్ల డెఫినెట్గా దిగుబడి పెరుగుతూ ఉంది, ఉత్పత్తి పెరుగుతోంది, ఉత్పాదకత పెరగాల్సిన అవసరం, ప్రొడక్టివిటీ పెరగాల్సిన అవసరం ఉంది, ఇంకా పెరగాలి. దాంతోపాటు లాభం. ఇదే దేశంలో వ్యవసాయం దండుగా అన్న వాళ్ళు ఉన్నారు, ఇంక నేను రాజకీయ విమర్శలు చేయను కానీ ఉన్నారు. ఎందుకంటే టైం టు టైం రాజకీయ నాయకుల్లో మా ఆలోచనలో మనం మర్చిపోతూ ఉంటాం. ఎంతసేపు మనం ఒక లక్ష్యం పెట్టుకొని ఒక ఆలోచన చేసి లాప్ సైడెడ్గా ఆలోచించడం మొదలు పెడితే నష్టం జరుగుతుంది. చాలామంది పోలుస్తుంటారు భారతదేశాన్ని అమెరికాని. మనం నిజంగా ఎదిగిన దేశం కావాలి, డెవలప్డ్ కంట్రీ కావాలి అంటే ఇట్లా ఉండాలి. యుఎస్లో I could subject to correction 1.3% అనుకుంటాను population which is involved in agriculture, and their contribution to GDP is very minimal, I think about less than 5%. అదే భారతదేశంలో నియర్లీ 60%, 55 to 60% మధ్యన జనాభా వ్యవసాయం లేదా వ్యవసాయ అనుబంధ రంగాల మీద ఆధారపడి జీవిస్తున్నారు. కానీ మన contribution to GDP is nearly anywhere between 16 to 20%, depends on how you look at it, how you calculate. So 60% జనాభా నిమగ్నమై ఉన్న రంగంలో కాంట్రిబ్యూషన్ ఇక్కడ 20% మించకపోతే, అక్కడ 1.3% ఉన్న జనాభా దాదాపు 5%, అంటే 3 రెట్లు అధికంగా కాంట్రిబ్యూట్ చేసే పరిస్థితి ఉంది. చాలాసార్లు ఇండియాలో కూడా మీరు మాట్లాడేటప్పుడు కానీ ఇంకోటి కానీ రైతాంగానికి సంబంధించి ఎన్ని రకాల ఇంటర్వెన్షన్స్ ఉన్నాయి అంటే ప్రభుత్వ పరంగా బహుశా నాకు తెలిసినంత వరకు వేరే ఏ రంగంలో కూడా అన్ని ఉండవు. ఉదాహరణకు తెలంగాణని తీసుకుంటే ఈరోజు భారతదేశంలో 28 రాష్ట్రాలు ఉంటే అందులో వ్యవసాయానికి ఉచితంగా 24 గంటల కరెంట్ ఇస్తున్న ఏకైక రాష్ట్రం భారతదేశంలో తెలంగాణ మాత్రమే, ఇంకెక్కడా లేదు 24 గంటలు వ్యవసాయానికి ఉచితమైన విద్యుత్. అదే మాదిరిగా సబ్సిడీ మీద నాణ్యమైన విత్తనాలు, ఎరువులు ఇవి కూడా ఇక్కడ ఇస్తా ఉన్నాం. దాంతోపాటు మీకు తెలుసు వ్యవసాయానికి సంబంధించినంత వరకు క్రాప్ లోన్ ఏదైతే ఉంటుందో 0 ఇంట్రెస్ట్తో వడ్డీ లేని రుణాలు ఇవి కూడా ఇస్తా ఉన్నాం. దాంతోపాటు ప్రపంచంలో మరి ఇంకెక్కడెక్కడ ఈ స్కీమ్ ఉందో నాకు తెలియదు కానీ భారతదేశంలో మాత్రం స్వాతంత్రం వచ్చిన తర్వాత మొట్టమొదటిసారి ఫామ్ ఇన్పుట్ అసిస్టెన్స్ గురించి ఆలోచించిన మొట్టమొదటి నాయకుడు కేసీఆర్ గారని నేను గుర్తు చేయక తప్పదు. రైతు బంధు రూపంలో ఈరోజు ఎకరానికి 5,000 రూపాయల చొప్పున రెండు పంటలు, వానాకాలం ఎండాకాలం రెండు సీజన్ కలిపి 10,000 రూపాయలు ఎకరానికి ఇస్తున్న ప్రభుత్వం తెలంగాణ.
సంవత్సరానికి 15,000 కోట్లు ఈరోజు రైతు బంధు రూపంలో తెలంగాణలోని 62 లక్షల మంది రైతాంగానికి అందుతా ఉంది. దాంతోపాటు ప్రపంచంలో ఏ ప్రభుత్వం చేయని విధంగా ప్రతి రైతుకి జీవిత బీమా చేసి 5 లక్షల రూపాయలు మొత్తం అనా పైసతో సహా ప్రీమియం ప్రభుత్వమే కట్టి ప్రతి రైతు కుటుంబంలో ధీమా నింపుతున్నది తెలంగాణ ప్రభుత్వం. అదే మాదిరిగా మీకు తెలుసు, కనీస మద్దతు ధర కేంద్ర ప్రభుత్వం ఏదైతే నిర్ణయిస్తుందో దానికి అనుగుణంగా ప్రొక్యూర్మెంట్ కూడా కరోనా టైంలో ప్రొక్యూర్మెంట్ మొత్తం ఎవరు చేయలేదు. చాలా చాలా రాష్ట్రాలు చేతులు ఎత్తేసినారు, మేము చేయలేమన్నారు. కానీ తెలంగాణలో మాత్రం పండించిన ప్రతి గింజని the door step of farmer కొన్నది కేసీఆర్ గారి ప్రభుత్వం అన్న మాట నేను ఈ సందర్భంగా మీకు గుర్తు చేస్తా ఉన్నాను. దాంతోపాటు గోడౌన్స్ స్టోరేజ్, తెలంగాణ వచ్చినాడు కేవలం 4 లక్షల మెట్రిక్ టన్నుల సామర్థ్యం మాత్రమే ఉండేది గోడౌన్ కెపాసిటీ. కానీ నబార్డ్ సహకారంతో 4 లక్షల నుంచి ఇప్పటికే దాదాపు 26 లక్షల టన్నులకి మన స్టోరేజ్ కెపాసిటీ 6 రెట్లు పెరిగింది. ఇవాళ పేపర్లో మీరు చూసింటారు, అది కూడా సరిపోవడం లేదని చెప్పి మరి దాన్ని కూడా రెట్టింపు చేయాలనే నిర్ణయాన్ని గౌరవ వ్యవసాయ శాఖ మంత్రి గారు, గౌరవనీయులు ముఖ్యమంత్రి గారు తీసుకున్నారు. బహుశా అది కూడా తొందరలోనే ప్రారంభమవుతుందని నేను అనుకుంటా ఉన్నాను. ఇంకా చెప్పాలంటే చాలా ఉంది. మెకనైజేషన్లో ఎంకరేజ్మెంట్ కానీ, పాలీహౌస్ కల్టివేషన్కి ఎంకరేజ్మెంట్ కానీ, మైక్రో ఇరిగేషన్ టెక్నిక్స్ కానీ, భారతదేశంలో ఎక్కడా లేనంత పెద్ద ఎత్తున సబ్సిడీలు 90% 100% సబ్సిడీలు ఇస్తున్న రాష్ట్రం తెలంగాణ. ఇన్ని ఇంటర్వెన్షన్స్ ఉన్నాయి, ఇంకా చెప్పాలంటే చాలా ఉన్నాయి. అయినా కొన్ని లక్ష్యాలు, కొన్ని నినాదాలు నినాదాలుగానే మిగిలిపోతా ఉన్నాయి. కేంద్ర ప్రభుత్వం మనతో పాటు 2014లో వాళ్ళు కూడా అధికారంలోకి వచ్చారు. వచ్చినాడు ఒక మాట అన్నారు, 2022వ సంవత్సరం కల్లా రైతు యొక్క ఆదాయాన్ని రెట్టింపు చేస్తామన్నారు. We will double the income of the farmers అని చెప్పి ఒక నినాదం ఇచ్చారు. అది నిజంగా ఆచరణలో సఫలమైందా? ఆ నినాదం నిజంగానే జరిగిందా? దానివల్ల రైతుకి ఏమైనా ఒరిగిందా అంటే నాకు తెలిసినంత వరకు కొంత పురోగతి ఉండవచ్చు, పూర్తిగా లేదని నేను అనను. కానీ నినాదం పూర్తిగా సఫలమైందనే మాట మాత్రం నేనైతే ఎక్కడ వినలేదు. ఎందుకంటే వ్యవసాయం అనేది కేవలం వ్యవసాయంగా మాత్రమే చూస్తే, అంతకే పరిమితం అయితే నాకు తెలిసినంత వరకు ఆ ఫార్మర్ ఇన్కమ్ డబుల్ అవ్వడం అనేది జరగదు. టుడే ఫార్చునేట్లీ ఇన్ తెలంగాణ గౌరవ ముఖ్యమంత్రి గారికి వ్యవసాయం మరియు అనుబంధ రంగాల మీద ఉన్న ప్రేమ, వాటి పట్ల ఉన్న అవగాహన వల్ల తెలంగాణలో ప్రస్తుతం ఒక 4 రకాల విప్లవాలు మన కళ్ళ ముందే ఆవిష్కారం కాబోతా ఉన్నాయి, అవుతున్నాయి. First one I talk about is the second green revolution that's sweeping the landscape of Telangana. ఇందాక నేను చెప్పినట్టు అది రైస్ కావచ్చు, ప్యాడీ కావచ్చు, ఇంకా ఇతర వ్యవసాయంలో ఇతర క్రాప్స్ కావచ్చు, విస్తారంగా తెలంగాణలో ఈరోజు దిగుబడి పెరుగుతూ ఉంది. The second green revolution is sweeping through the entire landscape of Telangana. రెండవది బ్లూ రెవల్యూషన్, మత్స్య సంపద. ఒకప్పుడు మనం చూసేది ఎక్కడో గోదావరి నదిలో ఇంత పెద్ద చేప దొరికింది, అంత పెద్ద చేప దొరికింది. ఈరోజు చూస్తే ఒక చాలా విచిత్రమైన సంఘటన మీకు చెప్పాలి. ఈ మధ్యన ఎమ్మెల్సీ ఎన్నికలు జరిగినాయి. జరిగినప్పుడు మా రంజిత్ రెడ్డి గారి ఇంట్లో అన్ని కాలేజీల యాజమాన్యాలతో ఒక మీటింగ్ ఏర్పాటు చేశాం. ఏర్పాటు చేస్తే అందులో మేము కొద్దిసేపు మాట్లాడి మాకు ఓటు వేయండి అది ఇది అపీల్ చేసిన తర్వాత ఒక పెద్ద ఆయన ఉంటారు, కృష్ణారెడ్డి గారు అని చెప్పి, ఎస్విఎస్ కాలేజ్ మహబూబ్ నగర్లో ఉంటుంది, మెడికల్ కాలేజ్, ఆ సంస్థకి అధిపతి. ఆయన మీరు మాట్లాడండి అని చెప్పి వారిని విజ్ఞప్తి చేస్తే ఆయన మాట్లాడినారు. నాలుగు మంచి మాటలు చెప్పినారు. చెప్పి వ్యవసాయంలో చాలా విస్తరణ జరిగింది సార్, చాలా సంతోషం అన్నారు. నేను అనుకున్నా ఆయన మెడికల్ కాలేజ్ గురించి, విద్యారంగం గురించి మాట్లాడుతున్నాము, వ్యవసాయం గురించి మాట్లాడుతున్నారు ఏంటని చెప్పి నేను ఆసక్తిగా అడిగినా, కృష్ణారెడ్డి గారు మీరు ఎక్కడ, ఏ ఊరు మీదని అడిగి, మీరు వ్యవసాయం గురించి మాట్లాడుతున్నారు, చాలా ప్రేమగా మాట్లాడుతున్నారు, ఏ ఊరు అన్నారు. సార్ నాది ఐతవోలు, జడ్చర్ల నియోజకవర్గం, పూర్వ పాలమూరు జిల్లా, ప్రస్తుత పాలమూరు జిల్లా అని చెప్పినారు. అయితే మరి ఎందుకన్నారు మీరు ఆ మాట, విస్తరణ జరిగింది బాగా అన్నారు కేసీఆర్ గారి నాయకత్వంలో, ఏమి మీ ఊర్లో ఏం జరిగిందని అడిగారు. ఆయన ఒక చిన్న ఒకటే మాటలు చెప్పారు. సార్ గతంలో నన్ను ఎవరైనా వచ్చి కృష్ణారెడ్డి గారు మీ పొలం ఎక్కడ ఉంది అంటే, మీ చేను ఎక్కడ ఉందంటే, నేను చెప్పేది నా చేను చెరువు కింద ఉందని చెప్పేది. కానీ ఈరోజు కేసీఆర్ గారు వచ్చిన తర్వాత మా ఊర్లో చేను కింద చెరువు కింద చేను కాదు సార్, ఇప్పుడు చేను కిందకే చెరువు వచ్చిందని చెప్తా ఉన్నాడు. చిన్న మాట కాదు ఇది. అంటే నీళ్లు, సాగునీటి రంగంలో వచ్చిన విప్లవం. ఆయన చెప్పిన మాట, ఆయన చేను కిందకి ఎన్ని నీళ్ళు వచ్చినాయంటే ఆయన చెప్తున్న మాట, నీరు ఉబికి వస్తున్న సార్, భూగర్భ జలాలు ఉబికి వస్తున్నాయి, ఆ పరిస్థితి వచ్చింది ఈరోజు. నేను I represent Rajanna Sircilla district. మా రాజన్న సిరిసిల్ల జిల్లాలో 6 మీటర్లకి పైగా గ్రౌండ్ వాటర్ పైకి వచ్చింది, గ్రౌండ్ వాటర్ టేబుల్ పైకి వచ్చింది. చిన్న విషయం కాదు, 6 మీటర్లు. ఇది ఎంత పెద్ద విషయం, ఎంత గొప్ప విషయం అంటే, లాల్ బహదూర్ శాస్త్రి అకాడమీలో ముసోరిలో ఎక్కడైతే యువ ఐఏఎస్ అధికారులకు శిక్షణ ఇస్తారో అక్కడ ఈరోజు మా సిరిసిల్ల జిల్లాలోని వాటర్ మేనేజ్మెంట్ ఏ రకంగా గ్రౌండ్ వాటర్ పైకి వచ్చింది 6 మీటర్లు అనేది వారికి ఈరోజు పాఠాల్లో చెప్తా ఉన్నారు. So these are achievements of Telangana in the last 6-7 years. ఇదంతా ఎందుకు చెప్తా ఉన్నానంటే, ఇప్పుడు I think the time is come. Production బాగా పెరిగింది, కానీ ప్రొడక్టివిటీ, ప్రాఫిటబిలిటీ పెరగాలి అంటే ఏం జరగాలి? అక్కడే ఈ యాగ్ హబ్ అనేది అక్కడే మీకు పనికొస్తుంది. ఆ యాగ్ హబ్ అనేది అక్కడే మనకి రైతులకు బాగా మేలు చేసే అవకాశం ఉంది. ఎప్పుడైనా మేము టెక్నాలజీ గురించి మాట్లాడితే సీఎం గారు ఎప్పుడు ఒకటే మాట్లాడతారు, దీనివల్ల సామాన్యుడికి ఏం లాభం అని అడుగుతారు ఆయన. దీనివల్ల మేము చెప్తున్న బ్లాక్ చైన్ టెక్నాలజీ, దానివల్ల సామాన్యుడికి ఏమొస్తుంది చెప్పు.
అంటే మనం ఎంతసేపు ఎమర్జింగ్ టెక్నాలజీస్లో there is some cool nomenclature. Robotics అంటాము, మా రమాదేవి గారు ఇక్కడే ఉన్నారు, రోబోటిక్స్ అంటాము, బ్లాక్ చైన్ అంటాము, క్లౌడ్ అంటాము, డ్రోన్స్ అంటాము, అన్నీ బాగుంటాయి వినడానికి. కానీ సామాన్యుడికి ఏం లాభం, ఒక సామాన్య మనిషికి, పెద్దగా చదువు రాని మనిషికి ఏం లాభం అవుతుంది అని అడుగుతారు ఆయన. Because his fundamental belief is, his core philosophy is, any technology that does not aid and abet the well-being or the development of a common man or that does not have a societal impact, positive societal impact, is futile. అది నిష్ఫలము. సాంకేతికత, శాస్త్రీయత సామాన్యుడికి, రైతుకి ఉపయోగపడకపోతే అది నిష్ఫలము అనేది ముఖ్యమంత్రి గారి స్థిరాభిప్రాయం. అందుకే యాగ్ హబ్లో ఉండే పెద్దలకి, ఇక్కడ ఉండే ఆంటర్ప్రినర్స్ కూడా ఇంతకుముందు నేను మాట్లాడేటప్పుడు కూడా వాళ్ళకి అదే చెప్పాను. ఇక్కడికి రాగానే మొత్తం ఇంగ్లీష్ కనబడుతుంది, ఇక్కడ ఉండాల్సింది ఇంగ్లీష్ కాదు, తెలుగులో ఖచ్చితంగా మీరు మొత్తం ప్రదర్శించాలి ఇక్కడ. ఎందుకంటే యాగ్ హబ్ అంటే, agri hub అంటే ఓన్లీ ఇక్కడ చదువుకునే బాగా ఇంగ్లీష్ మాట్లాడే పిల్లలే కాదు, బయట నుంచి వచ్చే రైతు. ఎందుకంటే రైతును మించిన ఇన్నోవేటర్ లేడు. మీరు ఏమనుకున్నా సరే, I don't think there is a better innovator than farmer. వారికి తెలిసినంతగా మనకు తెలియదు. ఇది నేను అనుభవపూర్వకంగా చెప్తున్నాను. ఎందుకంటే నేను శాసనసభ్యుడిగా నా దగ్గర ఒక గ్రామం ఉంది, నా కాన్స్టిట్యున్సీలో వీర్నపల్లి అని ఒక గ్రామం ఉంది. ఆ వీర్నపల్లి గ్రామానికి ఒకరోజు ఒక రైతు వేదిక ప్రారంభోత్సవానికి పోయినాం. ఇది నేను చెప్పేది ఈ కొత్తగా కట్టిన రైతు వేదికలు కాదు, ఒక 3 ఏళ్ల కిందట. అప్పుడు మేము అక్కడ ఒక క్లస్టర్ కింద ఒకటి నిర్మాణం చేసి అక్కడ పోయినాం. పోయి అక్కడ ఏం చేసినామంటే మొత్తం అక్కడ రైతు వేదికలోని అన్ని టీవీస్ పెట్టి వాటికి అన్నింటికి కూడా మన ఇంటర్నెట్ కనెక్షన్ ఇచ్చి అందులో కొంత సాఫ్ట్వేర్ కూడా లోడ్ చేసి వాళ్ళ కొంత ట్రైనింగ్ కూడా అప్పటికే మేము పోయేకాడికే వాళ్ళకి ఇచ్చున్నారు. సో మేము పోయిన తర్వాత అక్కడ ఇనాగ్రేట్ చేసిన తర్వాత లోపల తిరుగుతున్నాం. తిరిగేటప్పుడు అందులో ఇంతకుముందు ఏదో మనం లాంచ్ చేసినట్టు ఒక అబ్బాయి ఆంటర్ప్రినర్ వచ్చి, సార్ ఇది మీరు ఇక్కడ ఈ బటన్ క్లిక్ చేయండి, ఇక్కడ ఇది చెప్పండి, ఇక్కడ ఇది క్లిక్ చేస్తే ఇది వస్తుందని చెప్పి నాకు ఎక్స్ప్లెయిన్ చేస్తా ఉన్నాను. పక్కనే ఒక రైతు ఉన్నాడు, ఆ ఊరు రైతు, సామాన్యుడు. ఆయన వచ్చి అక్కడ కాదు సార్, అందులో లేదు, పక్క దానిలో ఉంది. ఆయన చెప్తున్నాడు మాకు వచ్చి, అక్కడ కాదు సార్, పక్క పేజీలో ఉంది, పక్క విండోలో ఉంది అని చెప్తుంటే నేను ఆశ్చర్యపోయాను. నేను అడిగినాను, మీకెక్కడ తెలుసు ఇదంతా అని. సార్ 1 మంత్ నుంచి మాకు ట్రైనింగ్ ఇచ్చినారు, నా పొలంలో నా పత్తి పంటలో, మా పత్తి చేనులో ఏ రకమైన పురుగు పడుతుంది, ఆ పురుగు ఒకవేళ నేను చేయాల్సిందల్లా పత్తి పంట ఆ ఫోటో తీయాలి నేను అంతే, ఆ ఆకు ఫోటో తీసి పంపిస్తే వెంటనే వీళ్ళు సొల్యూషన్ చెప్తున్నారు సార్, నా ఆల్రెడీ నేను మొత్తం నేర్చుకున్నాను అని చెప్తున్నాడు. ఈ మాట ఎందుకు చెప్తా ఉన్నా అంటే, టెక్ అడాప్షన్, టెక్నాలజీని అందిపుచ్చుకోవడంలో భారతదేశంలో ఉన్నంత చాతుర్యం భారతీయుల్లో ఉన్నంత తెలివితేటలు ఎక్కడా బహుశా ప్రపంచంలో లేవు. ఎందుకంటే నేను చాలాసార్లు ఆశ్చర్యపోయేది, నేను అమెరికాలో చదువుకున్నాను, అక్కడ కొన్ని రోజులు పని కూడా చేశాను. అమెరికా నుంచి కరెక్ట్గా ఇండియాలో దిగంగానే ఇక్కడ చూస్తే అమెరికా కంటే మెరుగైన స్మార్ట్ ఫోన్లు, ఇక్కడ చూస్తే అమెరికా కంటే మెరుగైన వినియోగం, టెక్నాలజీ వినియోగం ఇక్కడ ఉండేది. ప్రతిసారి అనుకునేది మనసులో, ఇదేందబ్బా ఇక్కడే ముందున్నారు, ఇంకా అమెరికా ఎదిగిన దేశం అంటారు, అభివృద్ధి చెందిన దేశం అంటారు అని. ఇక్కడ ఉండే అడాప్షన్, టెక్నాలజీ అడాప్షన్ అనేది సామాన్యుడిలో కూడా టెక్నాలజీని ఎంత సమర్థవంతంగా వాడుకోవాలనే తెలివితేటలు బహుశా ఎక్కడ కూడా ఉండవు. We have a very receptive farmer and వాళ్ళకి తెలుసు, వాళ్ళ సాధక బాధకాలు ఏంటో తెలుసు, వ్యవసాయంలో ఉన్న ఇబ్బందులు ఏంటో తెలుసు, వాటికి కావాల్సిన విరుగుడు ఏంటో కూడా వాళ్ళకి తెలుసు, పరిష్కారానికి ఎట్లా టెక్నాలజీ దోహదపడుతుందో వాళ్ళకి తెలియకపోవచ్చు, కానీ వాళ్ళకి ప్రాబ్లం తెలుసు, సొల్యూషన్ తెలుసు. దాని మధ్యన అనుసంధానంగా ఉండాల్సింది, ఒక దారంగా ఉండి వాళ్ళకి పరిష్కారాన్ని చూపెట్టాల్సింది మన ఇక్కడ ఉండే ఆంటర్ప్రినర్స్, ఇక్కడ ఉండే ఇన్నోవేటర్స్. సో agri hub ఏదైతే ఈరోజు మీరు తీసుకొచ్చారో డెఫినెట్గా it's a laudable initiative. My request you, especially Praveen garu and the entire ecosystem here, నా విజ్ఞప్తి ఏంటంటే మీతో జనరల్గా ఇన్నోవేషన్ అంటే, ఆంటర్ప్రినర్షిప్ అంటే హబ్ అనగానే అందులో ఉన్న వాళ్ళందరూ టై కట్టుకోవాలి, లేదా అద్భుతమైన సూట్లు వేసుకోవాలి, ఓన్లీ ప్యాంట్ షర్ట్ వేసుకున్న వాళ్ళే ఉండాలి, అట్లాంటి అభిప్రాయాలు దయచేసి పక్కన పెట్టండి. I think most importantly innovation అనేది ఎవరు అపసొత్తు కాదు. Innovative can be from any rural area. ఎక్కడి నుంచి రాష్ట్రంలో ఏ మారుమూల ప్రాంతం నుంచైనా రావచ్చు. చూస్తూ ఉంటాం మనం పేపర్లో అప్పుడప్పుడు ఒక యువ రైతు ఇది కనుక్కున్నాడు అని చెప్పి ఒక కొత్త టూల్ ఏదో కనుక్కొని ఉంటాడు, పేపర్లో వస్తూ ఉంటుంది అప్పుడప్పుడు. అట్లాంటివి కూడా ఎంకరేజ్ చేయండి దయచేసి. agri hub అనగానే మనం కేవలం టెక్నాలజీ డ్రివెన్ ఇన్నోవేషన్ చూడాల్సిన అవసరం లేదు. చిన్న చిన్న ఇప్పుడు అగ్రి ఇంప్లిమెంట్స్ ఉంటాయి. మెరుగ్గా ఒక ఆసు యంత్రం ఉంది, మీకు తెలుసు. ఆసు యంత్రం మీద సినిమానే వచ్చింది ఈ మధ్య, మల్లేశం అని చెప్పేసి మన చింతకింది మల్లేశం గారని పద్మశ్రీ వారు ఉన్నారు. ఆయన వాళ్ళ తల్లి కష్టం చూడలేక ఆయన కనుక్కున్నాడు ఆసు యంత్రం అనేది. అదే పద్ధతుల్లో రైతులు, వాళ్ళ పిల్లలు లేదా ఆ రంగానికి సంబంధించి ఆసక్తి ఉన్న ఉత్సాహితులు వాళ్ళంతా వాళ్ళగా కొన్ని కనుక్కొని వస్తే వారికి కూడా ఇది ఒక వేదిక కావాలి. అంతేగాని కేవలం టెక్నాలజీకి, సాంకేతికతకు మాత్రమే పెద్దపీట వేసి మనకి కొన్ని కొన్ని సందర్భాల్లో భాష రాకపోవచ్చు, భావం కూడా చెప్పలేకపోవచ్చు, కానీ డెఫినెట్గా ఆ ఉత్సాహం ఉండవచ్చు, ఆవిష్కరణల పట్ల ఉత్సాహం ఉండవచ్చు. అట్లాంటి వాళ్ళు కూడా ఉంటారు. వారందరికీ మీరు దయచేసి మీ తలుపులు తెరిచి ఉంచాలని, కేవలం కొంతమందికి మాత్రమే ఇది పరిమితం కాకూడదనేది నా విజ్ఞప్తి. మోర్ ఇంపార్టెంట్లీ మళ్ళీ ఒకసారి నేను ఈ మాట అంటున్నా, నేను అనుకోకూడదు ప్రవీణ్ గారు, please make sure that everything ఇక్కడ ఉన్న ప్రతి బోర్డు, ముఖ్యంగా అగ్రి హబ్లో తెలుగులో పెట్టండి. తద్వారా తెలుగు మాత్రమే వచ్చిన రైతులు, ఇంగ్లీష్ ఒక ముక్క కూడా రాని రైతాంగానికి కూడా ఇది ఒక వేదిక కావాలి. అన్నిటికన్నా ముఖ్యంగా ముఖ్యమంత్రి గారు ఎప్పుడు చెప్తా ఉంటారు మాకు, మన ఆగ్రో క్లైమాటిక్ కండిషన్స్ అసాధారణమైనవి. Telangana agro climatic conditions are extremely conducive to all kinds of agriculture. Today under the leadership of our dynamic agriculture minister గారు, ఆయిల్ పామ్ కల్టివేషన్ విషయంలో చాలా ఎఫర్ట్ ఈరోజు భారతదేశంలో ఎక్కడ జరగనంత ఎఫర్ట్ ఇక్కడ మన రాష్ట్రంలో జరుగుతూ ఉంది. ఒక్క మన రాష్ట్రంలోనే మనం 20 లక్షల ఎకరాల టార్గెట్ పెట్టుకున్నాం, which is unheard of. అది మంచిదా చెడ్డదా అనే విశ్లేషణ, అనాలిసిస్, దానికి సంబంధించి రకరకాల అభిప్రాయాలు ఉండవచ్చు కాక, కానీ భారత ప్రభుత్వం కూడా ఈరోజు ఒక ఎఫర్ట్ పెడతాం. కానీ వాళ్ళు మొత్తం పెట్టుకున్న టార్గెట్ 8 లక్షలు అనుకుంటాను. మన రాష్ట్రంలో మాత్రం మనం పెట్టుకున్న టార్గెట్ 20 లక్షల ఎకరాలు ఆయిల్ పామ్ పండించాలి. దీనిలో ఉద్దేశం ఏంటి? అల్టిమేట్గా రైతుకు దిగుబడి రావడమే కాదు, ప్రాఫిటబిలిటీ పెరగాలి, దానివల్ల పరిశ్రమలు రావాలి, దాంతోపాటు ఉపాధి కల్పన కూడా జరగాలి, మొత్తం భారతదేశానికే మనం ఒక కేంద్రం కావాలి అనే ఆలోచన, అంటే క్రాప్ డైవర్సిఫికేషన్ మనం జరగాల్సిందే. ఆ క్రాప్ డైవర్సిఫికేషన్ జరిగే విధంగా ఈరోజు తెలంగాణలో పరిశోధనలో ఒకవైపు విస్తరణ జరగాలి, ఎక్స్టెన్షన్ యాక్టివిటీ పెరగాలి, దాంతోపాటు రైతుకు అదే రకంగా మనకి ఒక డైరెక్ట్ చర్చ జరగాలి. అందుకే నేను మొన్న మంత్రి గారితో మాట్లాడిన తర్వాత, నిరంజన్ రెడ్డి గారితో మాట్లాడిన తర్వాత, తెలంగాణలో ఈరోజు గౌరవ ముఖ్యమంత్రి గారి ఆలోచన మేరకు మనం ఏర్పాటు చేసుకున్న రైతు వేదికలు ఏవైతే ఉన్నాయో 2601 అనుకుంటా, లేదా 2601 రైతు వేదికలు భారతదేశంలో ఎక్కడా లేవు ఇట్లాంటి రైతు వేదికలు. వాటన్నింటినీ కూడా టీ ఫైబర్ అనే కార్యక్రమం ద్వారా హై స్పీడ్ బ్రాడ్బ్యాండ్తో అనుసంధానం చేయబోతా ఉన్నాం. అప్పుడు ఏం జరుగుతుంది? ఇక్కడ ప్రొఫెసర్ జయశంకర్ వ్యవసాయ విశ్వవిద్యాలయంలో కూర్చున్న శాస్త్రవేత్తలు నేరుగా తెలంగాణలోని గద్వాల్ కానీ, అలంపూర్ కానీ, లేదా వనపర్తి కానీ, కొల్లాపూర్ కానీ మారుమూల ప్రాంతాలు, సుదూర ప్రాంతాల్లో ఉన్న రైతులతో నేరుగా సంభాషించే ఒక అవకాశం ఏర్పడుతుంది. తద్వారా మనకు రేపటి రోజున ఇక్కడ జరిగే పరిశోధనలు అవసరమైతే నేరుగా గ్రౌండ్లో టెస్ట్ చేసుకునే అవకాశం ఉంటుంది. రైతు డైరెక్ట్గా నేర్చుకొని వెంటనే వాటిని వారి వారి పద్ధతుల్లోకి ఇంటిగ్రేట్ చేసుకునే అవకాశం ఉంటుంది. ఇవన్నీ జరగాలి అంటే డెఫినెట్గా ఇక్కడ పరిశోధనలు మరింత పెరగాలి. దానిలో ముఖ్యంగా ఇక్కడ చదువుతున్న విద్యార్థులు చాలామంది వ్యవసాయం బ్యాక్గ్రౌండ్ నుంచి, వ్యవసాయ కుటుంబాల నుంచి వచ్చిన వాళ్ళే నేను అనుకుంటా ఉన్నాను. వారు ముఖ్యంగా ఇందులో పాత్ర పోషించాలని చెప్పి హృదయపూర్వకంగా నేను విజ్ఞప్తి చేస్తూ ఈ కార్యక్రమానికి మమ్మల్ని ఆహ్వానించినందుకు గౌరవనీయులు వీసీ గారికి ధన్యవాదాలు. అదే రకంగా ఈ కార్యక్రమానికి సహకరించినందుకు నాబార్డ్ చైర్మన్ గారికి కూడా ధన్యవాదాలు తెలియజేస్తూ వ్యవసాయ శాఖ మంత్రి గారికి ప్రత్యేకంగా అభినందనలు. మీ అందరికీ కూడా నమస్కారాలు. జై హింద్, జై తెలంగాణ.